రెండు కేజీల చికెన్ పచ్చడి అండి. పక్కా కొలతలతో ఒక్కసారి ఇలా చేసి పెట్టుకున్నారంటే మూడు నాలుగు నెలలు ఈజీగా చికెన్ నిలువ పచ్చడి అండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సిక్స్ మంత్స్ ఈజీగా వస్తుంది. చాలా స్పైసీ స్పైసీగా, కారకారంగా అసలు తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. ఫస్ట్ అయితే ఇక్కడ నేను రెండు కేజీలు చికెన్ తీసుకున్నానండి. స్కిన్లెస్, మనకి బోన్స్ ఉన్నా కూడా ఇంకా బాగుంటుంది. ముక్క ఊరుతున్న కొలది బోన్స్ అసలు తింటుంటే చాలా బాగుంటుందండి. శుభ్రంగా కడుక్కోవాలి, ఒక నాలుగైదు సార్లు కడుక్కోవాలండి చికెన్ని. కొంచెం పసుపు వేసుకుని సాల్ట్ కూడా ఇక్కడ ఒక రెండు స్పూన్లు వేసానండి. ఎందుకంటే మనకి ముక్క తింటున్నప్పుడు సప్పదనం అన్నది రాదండి. ఎందుకంటే మనం ఇలా కలిపి పెట్టుకుని బాయిల్ చేస్తాం కాబట్టి మనకి ఉప్పు కూడా చికెన్ ముక్కకి పడుతుంది కాబట్టి చికెన్ ముక్క ఇంకా టేస్ట్ ఉంటుందండి. రెండు స్పూన్లు వేస్తున్నాను ఇక్కడ, పక్కా కొలతలతో చెప్తున్నానండి. చక్కగా స్టవ్ మీద పెట్టుకుని ఎంత వాటర్ వచ్చేస్తాయోనండి. కొంచెం మనం హై ఫ్లేమ్ మీదే పెట్టుకోవాలి, లో ఫ్లేమ్ మీద పెట్టకూడదండి. ఎందుకంటే రెండు కేజీల క్వాంటిటీ కొంచెం ఎక్కువ చేస్తున్నాం కాబట్టి మంట అన్నది హైలో పెట్టి బాగా మొత్తం డ్రై అయ్యేపాటికి కొంచెం లో ఫ్లేమ్కి రానివ్వాలి మంట అన్నది. మనకి ముక్క అంతా కూడా డ్రై అయిపోవాలండి. వాటర్ అంతా కూడా మొత్తం బాయిల్ అయిపోవాలి. ఈ ముక్కలో ఉన్న వాటర్ అంతా కూడా డ్రై అయిన తర్వాత బాగా చల్లార పెట్టుకోవాలండి. చల్లారకుండా మాత్రం మనం పచ్చడిని అస్సలు పట్టకూడదు. కొన్ని కొన్ని టిప్స్ వాడటం ద్వారా కొన్ని నెలలు అన్నాయి, అలాగే టేస్ట్ అన్నది కూడా ఇంకా పెరుగుతుందండి. ముక్కలు బాగా చల్లారిన తర్వాత ఇక్కడ నేను రెండు కేజీల చికెన్కి ఒక కేజీ ఒక లీటర్ ప్యాకెట్ సారీ ఒక లీటర్ ప్యాకెట్ ఆయిల్ వేసేసానండి. ఎందుకంటే మనం మళ్ళీ దీంట్లో ఆయిల్ యాడ్ చేయనవసరం లేదు. రెండు కేజీల క్వాంటిటీ ఉంది కాబట్టి చల్లారిన తర్వాత ఒక కేజీని అయితే ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసేస్తున్నానండి. ఆయిల్ ఆయిల్ హీట్ అయిన తర్వాత సారీ మంట మాత్రం ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మనం ముక్కని ఎప్పుడు తిప్పాలంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయిన తర్వాతే ముక్కని గరిటెతో తిప్పాలండి, లేకపోతే విడిపోతుంది మనకి ముక్క అన్నది. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో అన్నది ముక్కని ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనకి ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ చికెను వాటర్లోనే బాయిల్ అయిపోతుందండి. జస్ట్ ఇది కొంచెం డ్రై అంటే గోల్డెన్ కలర్ రావడానికి చక్కగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత రెండు కేజీల చికెన్ కూడా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మిగిలిన ఈ ఆయిల్లో ఒక గుప్పెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు చేసుకున్నది చాలా బాగుంటుందండి. ఆల్రెడీ నేను ముందు రోజున చేసి పెట్టుకున్నాను ఈ పేస్ట్ అన్నది. మనకి చాలా ఈజీగా అయిపోతుంది ఇట్లా చేసుకుంటే. అప్పటికప్పుడు కూడా పచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినా కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో మాత్రం బాగా ఒక five to ten minutes smell వచ్చేంత వరకు మగ్గనివ్వాలండి. తర్వాత ఒక హాఫ్ ఆహ్, గరం మసాలా అలాగే ధనియాల పొడండి. ధనియాలు ఆల్రెడీ ఆహ్, ఫ్రై చేసి పొడి చేసుకున్నదండి. టేస్ట్ మనకి ఇక్కడే బావుంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టు కప్పులు కొలతలండి. ఆహ్, ధనియాల పొడి, గరం మసాలా అలాగే సాల్ట్. ఆల్రెడీ మనం చికెన్ బాయిల్ అవుతున్నప్పుడు మనం సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ మాత్రం చూసుకుని వేసుకోవాలండి. రెండు కప్పుల కారాన్ని అయితే యాడ్ చేశాను. మనం రెండు కేజీలు తీసుకుంటున్నాం కాబట్టి రెండు కప్పుల కారాన్ని అయితే యాడ్ చేసి వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం చికెన్ ముక్కలన్నీ వేసి అసలు కలుపుతూ ఉంటుంటే ఆ స్మెల్లే అమోఘమండి. ఎందుకంటే ఇక్కడ నేను గరం మసాలా అలాగే ధనియాల పొడి కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాయండి. అవి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఒకవేళ ధనియాలు జస్ట్ ఫ్రై చేసేసి ఆహ్, చల్లారిన తర్వాత పొడి కొట్టుకోవడం అండి ధనియాల పొడి. అలాగే గరం మసాలా అన్నది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. లేకపోతే మీ దగ్గర లేకపోతే ఎవరెస్ట్ ఏదైనా కూడా, ఎంటీఆర్ ఏదైనా కూడా గరం మసాలా అన్నది యూజ్ చేయొచ్చు. చక్కగా మొత్తం అసల చల్లారిన తర్వాత, బాగా చల్లారిన తర్వాత మనం నాలుగు ఆహ్, ఐదు నిమ్మకాయలు వేసానండి, సారీ. ఎందుకంటే కొంచెం ఇంకా ఎక్కువ రోజులు నిల్వ అన్నది ఉంటది. నాలుగు వేసుకోవచ్చు. ఇంకొక కొంచెం అంటే రెండు కేజీల క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాం కాబట్టి ఒక ఐదు నిమ్మకాయలనైతే గింజలు లేకుండా పిండుకోవాలండి. మళ్ళీ మనకి గింజలుంటే చికెన్ పచ్చడి తింటుంటే ఆ గింజ తగిలితే అంత టేస్ట్ బాగుండదు. చక్కగా గింజలనైతే తీసేసుకోవాలండి. చల్లారిన తర్వాతే నిమ్మరసాన్ని అయితే యాడ్ చేయండి. వేడి మీద అస్సలు యాడ్ చేయొద్దు. టేస్ట్ ఆహ్, పుల్ విరిగిపోతుంది. అంత బాగుండదు. చక్కగా అసలు తిప్పుతుంటుంటే ఆ స్మెల్ వస్తది. ఫ్రిడ్జ్‌లో కానీ మనం పెట్టుకుంటే దాదాపు ఆరు, ఏడు మంత్స్ ఈజీగా ఉంటదండి. చక్కగా మీరు కూడా ఇట్లా హాస్టల్‌కెళ్ళే పిల్లలకి, సంక్రాంతి పండక్కి గెస్ట్‌లు ఎవరైనా వస్తే ముందుగానే ప్రిపేర్ చేసుకుని ఇలా పెట్టుకుంటుంటే ఇంకా చికెన్ కూర చేయాల్సిన అవసరం ఉండదు. మనం ఇలా చికెన్ పచ్చడి చేసుకొని పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం అన్నంలో, వేడివేడి అన్నంలో తినొచ్చు. వీడియో కానీ నచ్చినట్టయితే.